వస్తుందా? పెట్టినా
పెడతా.
పోతుంది, అది నువ్వు పెట్టేలోపు పోతుంది. నీళ్ళు
ఈ నల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్, వాటర్ తక్కువ తక్కువ వస్తున్నాయి. దీనికి మోటార్ కన్నా పైప్ వేద్దామని చెప్పి చూస్తున్నా. ఏదామని నేను పట్టుకోకపోయినా గట్ల ఉక్కుంటూ అవుతాను.
నాకు నిద్ర పట్టినది.
పొద్దుగా నాలుగు గంటలకు పోయిర్రా?
వస్తాను ఇప్పుడు మళ్ళా పండుగ
పాలు తేవాలమ్మ.
తాతలు ఇంట్లో ఇంట్రెస్ట్.
ఏ వద్దు ఆడ ఇప్పుడు వద్దు,
ఏయ్ మామూలు అత్తలు వాడకు, నడు లోపలికి.
నల్లకు ప్రాబ్లం అవుతుందని చెప్పి మోటార్ పెట్టిన ఫ్రెండ్స్. డైరెక్ట్ నల్లకు జర కొంచెం ప్రెషర్ ఎక్కువ వస్తుందని చెప్పి. ఏమో అంతకంతే కనిపిస్తుంది, ఎందుకంటే ఇప్పుడు బండ్లు గిట్లా కడగాలి. ఈసారి కొంచెం నీళ్ళకి ట్రబుల్ అయింది, తక్కువ తక్కువ చూసుకుంటే జాగ్రత్తగా కాపాడవలసి వచ్చింది వాటర్.
వాళ్ళు నాతో మాట్లాడకపోతే కుక్క పీ నాకినట్టే. వాళ్ళు నాతో మాట్లాడకపోతే కుక్క పీ నాకినట్టే.
మోటార్ పని చేయమ్మా.
రెండు అడిగినావు ఇప్పుడు
ఎడా ఇంకా కడగద్దా బురద గిట్లా?
గయా బురద పడుతుందనే బండలు కడగలే.
బండ్లు కడిగి మన ఇంట్లోనే పూజ చేసుకోండి ఫ్రెండ్స్. గుమ్మడికాయ తీసుకొచ్చిన, ఈయనే పూలు గిట్లా కట్టి, మొన్నటి పూలు వస్తే బాగానే వెళ్ళినాయి. ఆ పూలు గిట్లా కట్టి ఇక పూజ చేసుకోవాలి, ఇంట్లోనే చేసుకుంటాను అనమాట. ఈ రెండు బండ్ల గుడికాడికి తీసుకుపోవడానికి ఇబ్బంది అవుతుంది కదా ఎట్లా అని చెప్పి ఎప్పుడైనా ఇక్కడనే కడుగుతాను అనమాట. మోటార్ వేసుకుంటేనే రెండిట్లలో నిండి ఒక డ్రమ్ము బండ్లకు సరిపోయినా కానీ మిగిలిన ఇంట్లోకు అటు ఇటు పనిచేస్తాయని చెప్పి.
అక్క లేవలేదు. బ్రష్ చేసి స్నానం చేసుకోండి.
బండ్లు కడుగు కంప్లీట్ అయిపోయింది, బండలు కడుగుతుంది అమ్మగారు. ఇక నల్ల జర రెండు రోజులు ట్రబుల్ ఇచ్చింది కానీ జర అటు ఇటు ఇవ్వాలి కొంచెం మోటార్ వాటి పట్టుట్లా కొంచెం ఇది అయిపోయింది ఫ్రెండ్స్.
బాగా తెలిసిందిగా. ఏ తీయకవి
ఈ మట్టి దాంతో ప్రెషర్ తోటి కొట్టమ్మా పోతుంది.
పోతుందా?
మరి బండి కింద ఏడా బండి ముంగడిది అన్న కొంచెం
మళ్ళీ తర్వాత వెనక్కి పెట్టుకోవచ్చు.
గి గిడాకు పెట్టానా మరి?
గిడి దాకా పెడితే అది అడిగినాక వెనక్కి పెట్టు. రీతి అనేది లేదు నీకు. మరీ మొండి లెక్క చదువు చదువుడు అవుతుంది నాకు రోజు. గాడి లెక్క అయినా కానీ నీకు పద్ధతి అనేది రాలే.
అవుతుందమ్మా కర్రీ ఇట్లా?
అయ్యో అన్నము రైస్ వండుతాం మనం, వాడికి పోవాలి కదా ఫస్ట్. అది వండినాక అది కుక్కర్లో వేద్దామని కూర ఫ్రిడ్జ్లో పెట్టినాము.
పూలైతే అల్లుతారు ఫ్రెండ్స్ బండి కోసం, పెద్ద బండికి చిన్న బండి.